అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, 4 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వచ్చి అనేక రకాలుగా ఇబ్బంది కలుగుతూ ఉంటే ఈ తుఫాన్ని ఏ విధంగా అరికట్టాలని కూటమి ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా నారా లోకేష్ బాబు మంత్రివర్యులు లోకేష్ బాబు కానీ, మిగతా మంత్రులందరూ కూడా 175 నియోజకవర్గాలలో ఉన్న శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఇన్ఛార్జీలు కూడా, కేడర్ అంతా కూడా ఈ తుఫాన్ని బాధితులుగా ఎవరైతే పనిచేసి ఎక్కడ ప్రాణ నష్టం జరగకూడదని, ప్రజలకు ఇబ్బంది కలగకూడదని కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకొని ప్రజల్ని ఎక్కడ కానీ ప్రాణాల్ని ఎక్కడ కానీ జరగకుండా ప్రజల్ని సురక్షితంగా తరలిచ్చి కాపాడిన ఘనత కూటమి ప్రభుత్వం. ఇన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకొని ఇటు విద్యుత్ స్తంభాలు కూలిపోయినా, రోడ్లు చెట్లు కూలిపోయినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి రహదారులు కూడా జాగ్రత్తలు తీసుకొని మరి ప్రయాణిక ఇబ్బంది కలగకుండా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ఈ యొక్క సైకో వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి ఇంత జరుగుతూ ఉన్నా ఎక్కడ కానీ పోయి అట రైతాంగానికి కానీ ప్రజల పక్షాన కానీ ఎక్కడ కానీ వాళ్ళు పర్యటించింది లేదు. వాళ్ళు ప్రజలకు అండగా నిలబడతానని ఎక్కడ కానీ ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మరి పులివెందుల ఎమ్మెల్యే కూడా ఎక్కడ కానీ దీనికి పాల్గొనలా, వాళ్ళ మాజీ శాసనసభ్యులు పాల్గొనలా, వాళ్ళ మాజీ మంత్రులు పాల్గొనలా, ఒకరో ఇద్దరు ఉన్న శాసనసభ్యులు కూడా ఎక్కడ కానీ ఈ వరద నుంచి ప్రజలకు మనం భరోసాగా ఉన్నామని ఎక్కడ కానీ పాల్గొనలా. వాళ్ళు ఈరోజు వచ్చి ఈ రాష్ట్రంలో వర్షాలు పడినాయి, మరి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. సిగ్గు చరం ఉండోళ్ళు అయితే, మానవత్వం ఉండోళ్ళు అయితే, మనుషులుగా మీరు ఉండాలనుకున్న వాళ్ళు అయితే మీరు ప్రజల పక్షాన నిలబడి ఎక్కడన్నా కానీ ఆ యొక్క మునిగిపోయిన ప్రాంతాలలో రైతులకు అండగా కానీ, ఎవరికైనా తాగునీరు అందించడానికి వాటర్ బాటిల్ కానీ, ఏదైనా తినడానికి ఏదైనా ఆహారం అందించే దాంట్లో ఎక్కడైనా మీరు పాల్గొన్నారా? సిగ్గులేని ఎదవలారా? అన్ని రకాలుగా రాష్ట్రంలో అతలకూతలైపోతూ ఉంటే కూటమి ప్రభుత్వం ప్రజల్ని ఎట్ట కాపాడాలా, ప్రజల్ని ఎట్ట రక్షించాలా, రైతాంగానికి ఏ విధంగా అండగా ఉండాలా అని పర్యటిస్తూ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ అన్ని శాఖలు కూడా ప్రజల పక్షాన్ని నిలబడుతుంటే ఆ శ్యామల అనే ఒక అమ్మాయి, ఆ అమ్మ అధికార ప్రతినిధి అంటే వైఎస్ఆర్ పార్టీకి, అటువంటి అవగాహన లేని వాళ్ళంతా కూడా పార్టీకి అధికార ప్రతినిధులుగా తీసుకొచ్చి ఎక్కడనో స్టూడియోలలో పనిచేసే వాళ్ళని, రాజకీయ అనుభవం లేని వ్యక్తుల్ని వాళ్ళు తీసుకొస్తే ఆ అమ్మాయి ఇంకా ఆడ బ్రాందీ తాగినాడు, ఈడు ఇసుక తాగినాడు, ఆడొచ్చి బండి గుద్దుకున్నాడు, డివేడు గుద్దుకున్నాడు, దాని మీదనే మాట్లాడుతున్నారు. కానీ మీరు మనుషులు మానవత్వం ఉండేవాళ్ళైతే శ్యామలాగా చెప్తున్నా, మీరు మీ మాజీ ముఖ్యమంత్రి కానీ మీకు మనసు అనేది ఉంటే శవాల మీద రాజకీయాలు చేసే తప్పనించి ప్రజల పక్షాన్ని నిలబడండి. ఇప్పటికైనా మనుషులుగా మిగులుతారు, మిమ్మల్ని మనుషులుగా గౌరవిస్తారు. లేని పక్షాన ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా మిగిలిపోతారు. శ్యామల గారు గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఏందో పేపర్ దగ్గర వచ్చి మీడియా దగ్గర ఆరు బెల్ట్ షాప్ ఉంది, ఆ బెల్ట్ షాప్ లో మందు తాగినాడు. మీరు ఈరోజు బెల్ట్ షాపులు నాశనం మందు గురించి, మద్యాన్ని గురించి మాట్లాడే నైతిక విలువ లేదని కూడా శ్యామలా గారికి హెచ్చరిస్తున్నాము. ఇంతకుముందు రోజా ఎగిరేది మా అక్క ఇక్కడి నుంచి చిత్తూరు నుంచి నగిరి నుంచి శ్రీకాకుళం వరకు జబర్దస్త్లు ఎగిరినట్టుగా ఎగిరింది. ఆ రోజు ఏం చెప్పింది, మేము అధికారంలోకి వస్తే దశల వారీగా మద్యాన్ని నిషేధం చేస్తాం అని ఆ రోజు ప్రతిపక్షంలో 2019లో చిలక పలుకులు పలికింది మా అక్క. ఈ రోజు నువ్వు వచ్చావు శ్యామల గారు, ఈరోజు నాసిరకం మద్య తయారు చేసింది, కల్తీ మద్యం తయారు చేసింది అప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రజల ప్రాణాల్ని గాల్లో గలిచిపోయేట్టుగా ఎంతో మంది మహిళల్ని తాళిబొట్లు తెంపిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీని గుర్తుపెట్టుకొని మాట్లాడితే శ్యామల గారు బాగుంటుందని కూడా శ్యామల గారికి సూచన తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఒక ఆడబిడ్డగా నీ గౌరవించి మాట్లాడాలని ఎప్పుడుగా చెప్తున్నాం. మీకు మానవత్వం ఉండోళ్ళైతే ఎంతమంది తాడేపల్లి గూడెంలో కల్తీ మద్యం తాగి, కల్తీ సారా తాగి, కల్తీ కళ్ళు తాగి ఎంతమంది చనిపోతే గుంటూరు హాస్పిటల్కి వేసుకొస్తే మేమంతా కూడా పరామర్శించి ఆ కుటుంబాలన్నీ కూడా ప్రతిపక్షంలో ఆదుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీది. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటది. మీరా ఈరోజు మద్యాన్ని గురించి మాట్లాడేది, దశల వారీగా మద్యాన్ని నేను నిషేధం చేస్తానని ఎక్కడ చూసినా తాగడానికి నీళ్లు దొరకల మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా విచ్చల విడిగా బ్రాంది రేట్లు అధిక పెంచి కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఆ మద్యం తాగి ఎంతో మంది గుండెలు చెడిపోయినాయి, కిడ్నీలు చెడిపోయినాయి, పేగులు కాలిపోయినాయి. ఎంతో మంది కుటుంబాలకు దూరం అయ్యి ఆ ఆడపడుచులు రోడ్డు మీద పడి ఆఖరికి ఎంతో మంది పసుపు కుంకాలు తుడి చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి. శ్యామల గుర్తుపెట్టుకో శ్యామల గారు, మీకు ఇప్పటికి కూడా తెలియజేస్తున్నాం. మీరా నీకు అప్పుడు ఆ రోజు తెలియదు, నువ్వు ఆ రోజు ఎక్కడున్నావో తెలియదు, ఏ యొక్క యాంకర్గా ఉన్నావో తెలియదు. 2019 నుంచి 2024 వరకు కల్తీ మద్యంతో ఎంతో మంది ప్రాణాల్ని గాల్లే గలిపేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. యమదూతలు అంటే ఎవరో కాదు, యమధర్మరాజు అంటే ఎవరో కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు యమధర్మరాజుగా ఎంతో మంది నాసిరకం మద్యం తీసుకొచ్చి ఎంతో మంది ప్రాణాలని గాల్లో గలిపిన చరిత్ర మీది. రోడ్ల గురించి మాట్లాడతారా, మరమ్మతుల గురించి మాట్లాడతారా? ఆ రోజు రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే భయం వేసేది. స్త్రీలు, ఆడపడుచులు, ఎంతో మంది గర్భస్త్రీలు బైక్ గడ ఎక్కే పరిస్థితి లేదు, ఆటో ఎక్కే పరిస్థితి లేదు. 2019 నుంచి 2024 వరకు ఆ రోజు భయపడేళ్ళు. ఎందుకంటే ఆ గుంతలో దిగి ఆ ఎగరేస్తుంటే వెనకాల బ్యాక్ పెయిన్ వచ్చేదో, లేకపోతే మోకాళ్ళు నొప్పులు ఇచ్చేదో, ఎంతో మంది గర్భశీలకు ఇబ్బందిగా పిండం అడ్డం తిరిగిపోయి కూడా ఎంతో మంది బాధపడుతున్నారు. ఆ ఆడపడుచులు పడిన బాధ మాకు తెలుసు అని కూడా శ్యామలకు గుర్తు చేస్తున్నాం. ఈ రోజు రోజాకు అన్ని తెలుసు కాబట్టి ఈ రోజు నోరు మెదపలా. ఈరోజు రోజాని ఎక్కడన్నా మాట్లాడితే మహిళలే ఆమెకు బుద్ధి చెప్పే పరిస్థితి కాబట్టి ఈ రోజు రోజాకు నోరు మూసుకుంది. కాబట్టి శ్యామల గారు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఈరోజు ఎంతో చైతన్యం ఉన్నారు. ఎవరు అరాచకాలు చేస్తున్నారు, ఎవరు అవినీతి చేస్తున్నారు, ఎవరు శవ రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు సొంత చిన్నాయిని చంపి గొడ్డల పోటీని గుడ్లు పోటీగా మార్చిన చరిత్ర మీ వైఎస్ఆర్ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది, మీ అన్నదని కూడా శ్యామలకు గుర్తు చేస్తున్నా. అందుకని ఈరోజు పేర్లు నాని గాని కొడాలి నన్ను నాని చూసామన్నా ఇటువంటి వ్యక్తులంతా కూడా ఈరోజు పరారులో ఉండి ఈరోజు వాళ్ళకి మనుషులకు మానవత్వం ఉన్నారంటే ఇట్లా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఎక్కడ చూసినా వరదలు వచ్చి ఎంతో మంది కుటుంబాలు మరి ఇబ్బంది పడుతుంటే మీరు 5 ఏళ్ల అధికారాన్ని అనుభవించి కోట్ల రూపాయలు కొల్లగొట్టి ప్రజలకు చెందాల్సిన రేషన్ బియ్యాన్ని కూడా అమ్ముకొని తిన్న మీరు ఈరోజు ప్రజల్ని గాలి కొదిలిపెట్టి ఈరోజు మీడియా దగ్గరకు వచ్చి ఆ నాయకుడిట, ఆ ముఖ్యమంత్రి ఇట్ట, ఈ ఉప ముఖ్యమంత్రి ఇట్ట ఏం చేయలేదు మాట్లాడతారు. మీ మాట డేరాలు కట్టుకొని, మీ మాట పోలీసు బలగాలు పెట్టుకొని ప్రజలలో తిరగకుండా ఎలిపేల్లో గాల్లో తిరిగిన వాళ్ళు మీరు ఈరోజు మా ప్రభుత్వాన్ని, మా నాయకుల్ని విమర్శించే స్థాయి లేదని కూడా ప్రతి ఒక్కరు మాట్లాడిన వాళ్ళకందరికీ కూడా మరి జాగ్రత్తగా కబడతారని కూడా మీడియా ద్వారా కూడా హెచ్చరిస్తున్నాం.